మకొండ జిల్లా కలెక్టరేట్ లో పోలీసు వ్యవసాయ శాఖ అధికారులతో వరకు విత్తన వ్యాపారులతో కలెక్టర్ సిక్త పట్నాయక సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించాలని ఎవరైనా నకలి విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ పేర్కొన్నారు ఆ టెక్నాలజీ అనేది బట్టి మా ఒక అది ఆరోగ్య అనేటువంటి అర్థం ఒకటి మనం తప్పని జరుగుతుంది అంటే మీరు పోయేసరికి అక్కడ ఆథరైజేషన్ లెటర్ ఉండకపోవడము ఆ పార్టీ మీద ఆ ఆథరైజేషన్ ఇచ్చినటువంటి లెటర్ ఆ నంబర్ లేకపోవడము జరగచ్చు సో అట్లాంటి కేసులో కూడా మనం వాళ్ళకి సంబంధించినటువంటి పత్రం ఉండి చూపెట్టమని అడిగారు అడిగారు సో చూపెట్టలేకపోతే అతనికి మనము ఏం చేయాలి అక్కడ కూడా ఎవరు కూడా నేను చెప్పినట్టు ఇక్కడ కూడా ఎవరు కూడా కావాలని నష్టం చేయాలి కానీ అనుకోకుండా ఎక్కడైనా పొరపాటు మీ సప్లై చేసే సీట్లో కానీ ప్రాక్టికల్ గా నిన్న ఉన్న మేము గాడి రిక్రూట్మెంట్ సెంటర్ లో తిన్న కొంతమంది రైతులు ఏంటంటే టెంట్ అనేది వెరైటీ అనేది అది వేరే వేరే ఇంట్రెస్ట్ అనేది కొన్ని కామెంట్స్ ప్రాక్టికల్ గా మీరు వచ్చే కామెంట్స్ गाड़ी लोग आ रहे हैं जैसे मुझे भक्ति लोग आ रहे हैं भक्ति को नहीं जैसे थोड़ा इसका काम नहीं जैसे कुछ भी ना भक्ति पार बिल्कुल तो दिखा नहीं पूजा हो गया तो क्या दिखाए तो अटलांटिक सर्दी को सर्टिफिकेशन हो मेरा भी भी तीर्थ तो यश भी यश तुम्हारा जो कैंडी स्मार्ट बन गया नहीं डीलर भी नहीं కరెక్ట్ వస్తే డిస్ట్రిక్ట్ కూడా వచ్చింది సో ఒక వన్ టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాము దానికి లాట్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ ఇన్ ద సీట్ క్వాలిటీ లాట్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ ఇన్ దోరల్ అట్మాస్ఫియర్ లాట్ ఆఫ్ బెటర్ కోఆర్డినేషన్ బిట్వీన్ డిపార్ట్మెంట్స్ కూడా అనుకుంటుంది సో డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఒక టాస్క్ ఫోర్స్ ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో అగ్రికల్చర్ ఆఫీషియల్స్ పోలీస్ ఆఫీషియల్స్ అండ్ వెల్ఎస్ డిసి సీట్ సర్టిఫికేషన్ ఆఫీషియల్స్ కూడా ఉంటారు సో ఇవి ఆల్రెడీ మనం ఫామ్ చేసాము వీళ్ళు ప్రతి ప్రతిరోజు ప్రతి వారం కొన్ని టార్గెట్స్ ఉంటే వాళ్ళకి షాప్స్ లో ఇన్స్పెక్షన్స్ చేయడం ప్రతి ఫీల్డ్ లో కూడా ఇన్స్పెక్షన్స్ చేయడం తర్వాత డిపార్ట్మెంట్ నుంచి ఎవరి లెవెల్ ఆఫ్ ఆఫీషియల్స్ జేడీ లెవెల్ ఏడీ లెవెల్ ఏయో లెవెల్ ఎవ్రీ ఆఫీషియల్ ఆఫీషియల్స్ దగ్గర కూడా వీక్ వైజ్ డైలీ ఇన్స్పెక్షన్ టార్గెట్స్ కూడా ఇవ్వడం జరిగింది అది కూడా ఆన్లైన్